PRAJAA TV Telugu news.
నా పేరు K Suryam, CPI(ML) mass line party మాది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రజలకు చాలా హామీలు ఇచ్చాడు. ఆ హామీలను వెంటనే అమలు చేయాల్సిందిగా మా మాస్ లైన్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్మిక వర్గము, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో కూడా ప్రభుత్వం తక్షణమే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్రంలో అధికారంలో ఉండే మోడీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఇద్దరు చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారు. ఒక పక్క రైతాంగానికి కనీస మద్దతు ధర ఇవ్వని మోడీ ప్రభుత్వము ఏ రకంగా దేశ రైతాంగాన్ని, దేశ కార్మిక వర్గానికి న్యాయం చేస్తుంది? కనుక తక్షణమే రైతాంగం డిమాండ్ చేస్తున్న ఎంఎస్పి కనీస మద్దతు ధరను ప్రకటించాలి, దాన్ని తీర్మానించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం కూడా ప్రజా సమస్యలను గతంలో ఇచ్చిన హామీలన్నీ ఎన్నికల సందర్భంలో తక్షణమే వాటిని అమలు చేయాల్సిందిగా మరోసారి డిమాండ్ చేస్తున్నాం.